పీఎంకే పార్టీలో గొడవలు ముదిరి పాకాన పడుతున్నాయి. తండ్రి కొడుకుల పవర్ పాలిటిక్స్ తారాస్థాయికి చేరుకుంది. తన కంట్లో నలుసులా తయారైనటువంటి సొంత కొడుకు పైన ఎట్టకేలకు చర్యలు తీసుకున్నారు రాజకీయ కురువృద్ధుడు డాక్టర్ ఎస్ రామ్దాస్. పట్టాలి మక్కల్ కట్చి పీఎంకే పార్టీ నుంచి తన కుమారుడు కేంద్ర మాజీ మంత్రి డాక్టరు అంబుమణిని పార్టీ నుంచి బహిష్కరించారు. ఆయన పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు ఆయన పాల్ పాల్గొన్నారు పాల్పడ్డారని, అలాగే పదహారు అభియోగాలు కమిటీ మోపింది ఆయన పైన. దానికి వివరణ కోరితే షోకాజ్ నోటీస్ ఇస్తే దానికి వివరణ ఆయన ఇవ్వలేదు. గడువు పొడిగించినా కూడా ఆయన సమాధానం రాలేదు. కాబట్టి అది అవన్నీ కూడా నిజమే అనేటటువంటి విధంగా భావించి, స్పందించలేదని భావించి పార్టీ నియమ నిబంధనల ప్రకారము ఆయనను వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి నుంచి తొలగిస్తున్నామని, ప్రాథమిక సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నామని ప్రకటించారు. కొన్ని కారణాల వల్ల కొంతమంది తన కొడుకుతో చేతులు కలిపారని, వారంతా తాను తయారు చేసిన నాయకులేనని, వారిని క్షమించే క్షమించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని కూడా ఆయన తెలియజేశారు. తన కుమారుణ్ణి పీఎంకే నుంచి బహిష్కరించినా పార్టీకి ఎటువంటి నష్టం కలగబోదని రామ్దాస్ విశ్వాసం వ్యక్తం చేశారు. పార్టీ ప్రయోజనాలే తనకు ముఖ్యమని స్పష్టం చేశారు. వారసత్వం కాదని, అట్లాగే పీఎంకే నుంచి తప్పించడంతో ఇప్పుడు అంబుమణి సొంతంగా కొత్త పార్టీ పెట్టుకోవచ్చని సలహా కూడా ఇచ్చారు. ఆయన పీఎంకే తాను స్థాపించినటువంటి పార్టీ అని, దీనిపైన తన కొడుకుకు ఎటువంటి హక్కు కూడా లేదని, పీఎంకే పార్టీ నుంచి అంబుమణిని బహిష్కరించడాన్ని ఆయన మద్దతుదారులు వ్యతిరేకించారు. రామ్దాస్ నిర్ణయం చెల్లదని కూడా వారు మద్దతు మద్దతుదారుడు బాలు అన్నారు. చెన్నైలో మీడియాతో ఆయన మాట్లాడుతూ, పార్టీ నిబంధనల ప్రకారం అయితే సభ్యులను తొలగించడం, సమావేశాలు నిర్వహించడం, ఏవైనా నిర్ణయాలు తీసుకోవడం వంటివి అధికారం జనరల్ కౌన్సిల్ ద్వారా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి పార్టీ వ్యవస్థాపకుడు చేసిన ప్రకటన చెల్లదు అని వారు వాదిస్తున్నటువంటి విషయం. మామల్లపురంలో ఆగస్టు తొమ్మిదిన జరిగినటువంటి జనరల్ బాడీ సమావేశంలో పార్టీ అధ్యక్షుడిగా అంబుమణి, ప్రధాన కార్యదర్శి వడివేలు రావణ్, ఇట్లాగా ఇవంతా కూడా వాళ్ళు వాదిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎన్నికల కమిషన్ కూడా మాకే సపోర్ట్ చేస్తుంది అన్నటువంటి వాదనను వారు వినిపిస్తున్నారు. కానీ ఈయనైతే మాత్రం వారిది చెల్లదు, నేను స్థాపించినటువంటి పార్టీ నాది, కాబట్టి నా కుమారుడు ఇంకా కొత్త పార్టీ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, అక్కడ శుభ్రంగా ఉన్ని అని చెప్పేసేసి ఆయన భావిస్తున్నటువంటి విషయం. ఏమవుతుందో చూద్దాం. నమస్తే.